బైబిల్ మిషన్ ప్రత్యక్షత పండుగను ఘనంగా నిర్వహించిన ఏవో రెవరెండ్ బందెల రాజు. జిల్లా కేంద్రంలోని రైల్వే స్టేషన్ సమీపంలో బైబిల్ మిషన్లో బైబిల్ మిషన్ ప్రత్యక్షత పండుగను దైవ భక్తుల మధ్యన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏవో బందెలరాజు మాట్లాడుతూ 1938 జనవరి 31న దేవుడే స్వయంగా రాయించిన ఈ బైబిల్ మిషన్ ద్వారా దేశ విదేశాలలో అంతర్జాతీయ బైబిల్ మిషన్గా గుర్తింపు పొందిందని ఆయన పేర్కొన్నారు. ఈ ప్రధాన కార్యాలయం గుంటూరులో ఉందని, ప్రతి సోమవారం కొన్ని వేల మంది అక్కడికి వచ్చి ప్రభువునందు స్వస్థత పడుతున్నారని అన్నారు. 88వ బైబిల్ మిషన్ గుంటూరులో నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా అంగరంగ వైభవంగా జరిగిందని పేర్కొన్నారు. 27న బైబిల్ మిషన్ ద్వారా దైవ జనులు వేలాదిగా ప్రార్థన చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమం అనంతరం భక్తులందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు.
ప్రభునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, దైవ ప్రజలారా, దేశీయులారా, దైవనామమున ఈ ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియా ద్వారా వీక్షిస్తున్న మా ప్రియమైన దైవ ప్రజలందరికీ యేసుక్రీస్తు పుణ్యనామములో మీకు శుభములు, సమాధానములు త్రిత్వదేవుడిచ్చి మహిమ పొందునుగాక. నేటి దినము ఈ నంద్యాల జిల్లా పట్టణ కేంద్రంలో రైల్వే స్టేషన్ సమీపముగా ఉన్న ఈ బైబిల్ మిషన్ ధ్యాన మందిరంలో బైబిల్ మిషన్ ప్రత్యక్షత పండుగ ఘనంగా జరిగింది. అన్ని ప్రాంతం వారు, అన్ని సంఘాల వారు ప్రేమించి కార్యక్రమానికి ఏకీభవించి జయప్రదం చేసిన ప్రతి సంఘ కాపరికి, ప్రతి విశ్వాసికి ప్రభునామమును బట్టి వారిని అభినందిస్తూ వారికి నా హృదయపూర్వక వందన మరణాతలు తెలియజేస్తున్నాను. ఈ బైబిల్ మిషన్ ప్రత్యక్షత పండుగ జరగడానికి ప్రప్రథమైన కారణం ఏమనగా, దేవుడు ఎం దేవదాసయ్య గారికి బయలుపరిచిన బైబిల్ మిషన్ 1938వ సంవత్సరం జనవరి 31వ తేదీ దేవుడే స్వయముగా తన సొంత వ్రేలుతో రాయించిన ఈ ఆరు అక్షరములు కలిగిన బైబిల్ మిషన్ దేవుడు బయలుపరిచాడు కనుక ఈ బైబిల్ మిషన్ గ్రామ ప్రాంతం మొదలుకొని, పట్టణ ప్రాంతం మొదలుకొని దేశ విదేశాలలో ప్రఖ్యాతిగాంచిన బైబిల్ మిషన్గా అంతర్జాతీయంగా గుర్తింపు కలిగి ఉన్న బైబిల్ మిషన్. ఈ Bible mission head office Guntur Bethel గృహ నివాసుల మధ్య ఉన్నదని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. గుంటూరు పెదకాకాని బైబిల్ మిషన్ స్వస్థతశాల, కాకాని స్వస్థతశాలలో ఆత్మీయ జనకులు ముంగమూరు దేవదాసయ్య గారని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. వేల లక్షల మంది ప్రజలు ప్రతి సోమవారం అక్కడికి వచ్చి స్వస్థత, రక్షణ రాకడ సిద్ధపడుతున్నారు. ఆ నేపథ్యంలోనే బయలుపరచబడిన బైబిల్ మిషన్ క్రమేణా 88వ బైబిల్ మిషన్ మహోత్సవాలు అంతర్జాతీయంగా గుర్తింపు కలిగి తెలుగు రాష్ట్రాలే కాక దేశ విదేశాల నుండి ఈ బైబిల్ మిషన్ అభిమానులైన వారు ప్రార్థించిన మేరకు లక్షలాది మంది ప్రజలు వచ్చి ఆ నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా 120 ఎకరాల్లో పందిరి వేయబడిన ఆ స్థలములో విజయోత్సవంగా జరిగినందుకు ఆ విజయోత్సవ బైబిల్ మిషన్ స్తుతి కూడిక ఈ నంద్యాల పట్టణంలో ఈ బైబిల్ మిషన్ ధ్యాన మందిరములో ఈ ధ్యాన మందిర నిర్వాహకులైన నేను రెవరెండ్ డాక్టర్ బందెలరాజు నేను బైబిల్ మిషన్ ఏవోగా ఉంటూ ఈ రాయలసీమ ప్రాంతంలో అనేక జిల్లాలలో బైబిల్ మిషన్ చర్చిలు నిర్మాణం చేసుకొని వేల లక్షల మంది ప్రజలకు దైవాక్యాన్ని అందిస్తూ దేవుని మహింపరుస్తున్నటువంటి వ్యక్తిగా, దైవ అభిషిక్తుడిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇప్పటికీ నంద్యాల ప్రాంతంలో ప్రారంభించి 27వ వారం ముగించుకొని వచ్చే ఫిబ్రవరి 7వ తేదీ 28వ వారంలోనికి అడుగు పెడుతున్నాం. ప్రతి వారం వందలాది మంది దైవ సేవకులు, వందలాది మంది విశ్వాసులు వచ్చి నమ్మి దేవుని వాక్యాన్ని, దేవుని సన్నిధిలో ఆరాధన పొంది రక్షింపబడుతున్నారు, ఆత్మీయంగా మేలు పొందుతున్నారు, దైవ స్వస్థత పొందుతున్నారు, దైవ రాకడకు సిద్ధపడుతున్నారని ఈ పత్రికా విలేకరుల మధ్య నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ మాటలు దేవుడు అందరి హృదయాల్లో స్థిరపరిచి ఆయన మహిమ రాకడకు సిద్ధపరిచి మహిమ పొందును గాక. అందరికీ మరణాత, మరణాత, మరణ.